జియోను బ్యాన్ చేయాలంటూ మహారాష్ట్రలో పెద్ద పోరాటమే జరుగుతోంది. దీనంతటికీ కారణం మాధురి అనే ఒక ఏనుగు. మాధురి అనే ఏనుగును కొల్లాపూర్ జైన్ మఠం నుంచి వంటారాకు తరలించడంపై మహారాష్ట్రలో ప్రొటెస్టులు జరుగుతున్నాయి. కొల్లాపూర్ జైన్ మఠంలో ఈ మాధురి చాలా సెంటిమెంటల్ ఏనుగు. వాళ్ళ కల్చర్లో ఇది ఒక పార్ట్. మాధురిని జైన్ మఠం నుంచి తీసుకువెళ్తున్నప్పుడు మాధురి కూడా కన్నీళ్లు పెట్టుకుంది. కానీ ఇక్కడంతా తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఆ ఏనుగుకి చాలా కాలం నుంచి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. క్రోనిక్ లెగ్ డిసీజ్తో ఆ ఏనుగు బాధపడుతోంది. అందుకే మాధురిని వంటారాకు తరలించాలని హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. అక్కడ మాధురికి ట్రీట్మెంట్ కూడా బాగా జరుగుతుంది. వంటారా అంబానీ ఫ్యామిలీదే కావచ్చు, కానీ మాధురిని తీసుకెళ్లడంలో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ లేదు. అది ప్రపంచంలోనే అతిపెద్ద యానిమల్ శాంక్చురీ. అక్కడ మాధురికి ట్రీట్మెంట్ కూడా జరుగుతోంది. ఇది మంచి విషయమే కదా. ట్రీట్మెంట్ పూర్తయ్యాక మాధురిని మళ్ళీ మఠానికి తీసుకురావచ్చు. ఈ విషయాన్ని ఏకంగా సీఎం ఫడ్నవీస్ కూడా చెప్పారు. దీనికోసం ప్రొటెస్ట్లు ఎందుకు? ప్రజలకు అంత కనెక్ట్ అయిన ఏనుగును వాళ్ళకు దూరం చేయడాన్ని ఎవరూ ఒప్పుకోరు, ఆఖరికి కోర్టు కూడా. కానీ ట్రీట్మెంట్ చేయించకుండా మఠంలోనే ఏనుగును ఉంచాలి అంటే అది దాని ప్రాణాలకే ప్రమాదం. మాధురి కోలుకున్నాక కూడా వంటారకే దాన్ని పరిమితం చేస్తే అప్పుడు కదా జియోను బ్యాన్ చేయాల్సింది. ఈ ఇష్యూ గురించి మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి.